కూటమి ప్రభుత్వం వచ్చి సుమారు సంవత్సరంన్నర అవుతున్నప్పటికీ కూడా ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఏదైతే ఉందో నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు, అలాగే పెండింగ్ బకాయిలు ఫీజు రీయింబర్స్మెంట్ సంబంధించి ఆరు వేల ఐదు వందల కోట్లు కూడా మేము విడుదల చేస్తాము, ప్రతి ఇంటికి ప్రభుత్వ ఉద్యోగం మా హయాంలో వస్తుందని చెప్పని ఇలా ఎలాంటి అబద్ధాలు హామీలు ఎన్నో ఇచ్చి నేడు యువత సంబంధించి ఓట్లన్నీ కూడా వేయించుకుని అధికారం చేపట్టి ఇటు కూటమి ప్రభుత్వం అందరినీ మోసగించింది. ఈరోజు విద్యార్థి సంబంధించి సమస్యలున్నా, యువజన విభాగాల సమస్యలున్నా రోడ్డెక్కి అయ్యా మాకు ఈ సమస్య ఉంది, మాకు ఈ సమస్య తీర్చండి, మాకు ఈ రాలేదని అడుగుతుంటే అక్రమ కేసులు పెట్టి రౌడీ షీట్లు ఓపెన్ చేస్తున్నారు. ఎక్కడైనా ఉందా ఇలాంటి రౌడీ షీట్ ఓపెన్ చేసి విద్యార్థుల్ని అరికట్టడం ఎక్కడ చరిత్రలో ఎక్కడైనా ఉందా? దేశంలోనే ఇప్పటికీ కూడా స్వతంత్రం వచ్చిన టైంలో కూడా దానికి పోరాటం చేసినప్పుడు వాళ్ళు కూడా వాళ్ళ మీద కూడా ఇలాంటి కేసులు పెట్టలేదు. అలాంటిది మాకు రావాల్సిన హక్కుల్ని గురించి అడుగుతుంటే ఇవాళ రోడ్డు మీద రానివ్వకుండా నిర్బంధం చేసి ఇలాంటి కేసులు పెట్టి ఆపి వస్తున్నారు. కానీ రానున్న రోజుల్లో మీ ఎవరికి కూడా ఇలాంటి పరిస్థితి రానివ్వకుండా మేము చేస్తామని, అలాగే ఇప్పుడు అన్న పరిస్థితుల్లో అందరూ కూడా వామపక్షాలు కానీ ఇలాంటి యువజన సంఘాలు కానీ అందరూ ఏకమయ్యి ఈరోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాము. రానున్న రోజుల్లో ఇలాంటి కార్యక్రమం ఇంకా చేసి మీకు కనుపు తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాము. ఏదైతే యువత రానున్న రాజకీయ రేపన్నాక భవిష్యత్తు యువత అని చెప్పి పలానా పలానా సంఘాల్లో పలానా మీటింగ్లో గుర్తొచ్చిన అరిసిన రోజులు మీరు ఉన్నాయి. కానీ ఈరోజు డబ్బులు లేవని వంకతో లో బడ్జెట్ లో బడ్జెట్ ఉంది, బడ్జెట్ లేదు అనే వంకతో నిధులు అనేది ఇవ్వట్లేదు. కానీ సూపర్ సిక్స్ సక్సెస్ అయ్యిందని చెప్పని రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో పెద్ద స్టేజ్లు వేసి మీరు ఏర్పాటు చేసి డప్పు కొట్టుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా పార్టీ కూటమి పార్టీ వాళ్ళు డప్పు కొట్టుకుంటున్నారు. ఇది దానికి సంబంధించి వందలాది రూపాయలు వేలాది రూపాయలు ఖర్చు చేసి మీరు దానికి ఏర్పాటు చేసుకున్నారు తప్ప సమస్యలపైన నిధులు విడుదల చేసే విషయంలో ఎవరు పట్టించుకోవట్లేదు. హాస్టల్స్లో కానీ కనీసం ఇంట్లో తల్లిదండ్రులకి ఇవ్వాల్సిన మినో మినో సోర్స్ కూడా ఇవ్వట్లేదు పిల్లలకి. దానివల్ల ఖర్చు మెయిన్ ఎక్కువైపోతుంది. ఈ రోజు మీరు పదిహేను వేల రూపాయలు ఇస్తారని అన్నారు, అందరికీ కూడా అది రాలేదు. అమ్మవాడి పేరు చెప్పి నాన్నవాడి పేరు చెప్పి రకరకాల పేర్లు మాత్రం తప్ప దాంట్లో కార్యాచరణ ఎక్కడ జరగలేదు. ఇక్కడ రాష్ట్రంలో సుమారు అరవై లక్షల మంది విద్యార్థులు ఉంటే పది లక్షల పదిహేను లక్షల మందికి ఇచ్చి మిగతా కరెంటు బిల్లు ఉంది, లేకపోతే మీకు అది ఉంది, ఈ స్థలం ఉంది, కారు ఉందని చెప్పి వంకలతోటి ఆపేశారు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఖండిస్తూనే ఉన్నాము. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా విద్యార్థి సంఘాలపైన కేసులు ఎత్తివేసి అలాగే పెండింగ్ ఉన్న బాకీలన్నీ కూడా విడుదల చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుని సెలవు తీసుకున్నాం.
నమస్కారం, నా పేరు సుందర్, aisf అఖిల భారత విద్యార్థి సమైక్య పశ్చిమ గోదావరి జిల్లా కార్యదర్శిగా వ్యవహరిస్తున్నా. ఈరోజు నాడు చూసుకుంటే మరి విద్యార్థి సంఘాలు అనేకమైనటువంటి పోరాటాలు చేస్తాం. దాంట్లో భాగంగా ఆరు వేల నాలుగు ఆరు వేల నాలుగు వందల కోట్ల ఫీజు రింబర్స్మెంట్ బకాయిలను మరి నారా లోకేష్ గారు కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడే, మేము అధికారంలో వచ్చినప్పుడు ఫస్టే విడుదల చేస్తా ఉన్నారు. కానీ గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కోట్ల రూపాయలు ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేస్తే తండ్రి నారా లోకేష్ గారు ఆపిన పరిస్థితి మీ అందరికీ తెలిసి ఉంటది. కానీ ఇప్పుడు మేము అడుగుతుంది ఒకటే, ఈ కూటమి ప్రభుత్వం ఒకటే చెప్తా ఉన్నాం, మీరు ఈ ఫీజు రింబర్స్మెంట్ విషయంలో తక్షణం విడుదల చేయకపోతే నిరుద్యోగులు ఈ రోజు చూసుకుంటే స్విగ్గీ జొమాటో పట్టి అవకాశం పట్ట ఉన్నారు. అలాగే మత్తు పదార్థాలకే బానిస అవుతూ ఉన్నారు. మీరు ఇప్పటికైనా గ్రహించి యువత పట్ల, విద్యార్థుల పట్ల ఈ యొక్క ఫీజు రింబర్స్మెంట్లు చేయాలండి. పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. ఇది మీరు నెరవేర్చకపోతే ఈ హామీని విద్యార్థి యువజన సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరిస్తూ సందర్భంగా తెలియజేస్తాను.
ఓకేనా? మరి ఈ రోజు మనం అందరం చూసుకుంటే ఈ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చిన కాడి నుంచి కూడా ఎప్పుడూ కూడా ప్రజల సంక్షేమం కోసం కానీ, విద్యార్థుల గురించి కానీ, యువత గురించి కానీ ఆలోచించినటువంటి దౌర్భాగ్యమైన ప్రభుత్వం ఈ రాష్ట్ర ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు దేశ చరిత్రలో ఏదైనా ఉందంటే ఈ కూటమి పార్టీ అని ఎవరైనా కూడా చెప్పచ్చు. ఎందుకంటే ఎన్నికల ముందు ఎన్నో అబద్ధపూర్వకమైన హామీలు ఇచ్చి జాబ్ క్యాలెండర్ ప్రతి ఏటా కూడా లక్ష జాబులు ఇస్తాం, యువత మీరు ఎక్కడా కూడా ఏమంటారు ఫ్రీగా తిరగకుండా వాళ్ళందరినీ కూడా నేను నా సొంత కొడుకుని ఎలాగైతే ఈరోజు వివిధ శాఖల్లో మంత్రిని చేశానో అలాగే ప్రతి ఒక్క విద్యార్థిని కూడా మంచి ఉన్నతమైన స్థాయిలో పెడతానని చెప్పి ఈ రోజు ఒక్కరు కూడా ఉద్యోగించిన దాఖలాలు ఎక్కడా లేవు. ఏమన్నా అంటే నేను నాకు చేతకాని ప్రభుత్వం అవుతుందని నాకు తెలుసు కాబట్టి ముందుగానే నేను మూడు వేలు నిరుద్యోగ భృతి ఇస్తాను, ఎందుకంటే నేను ఒక్క జాబ్ కూడా తీయలేను అని తెలిసిన నీచమైన పరిపాలన చేస్తున్న ఈ చంద్రబాబు నాయుడు ఈ రోజు కూడా ఒక్కరికి కూడా నిరుద్యోగ భృతి మూడు వేలు ఇవ్వలేదు. అంటే ఈ రాష్ట్రంలో ఎప్పుడో ఆయన రాష్ట్రం ఇరవై రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అయ్యా పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే ఈయన ఈ రాష్ట్రాన్ని మరో శ్రీలంక కింద తయారు చేస్తాడని చెప్పి చెప్పిన ముఖ్యమంత్రి ఈ రోజు నువ్వు చేసేదేంటి? ఒక శ్రీలంక కాదు, ఒక నేపాల్, ఒక బంగ్లాదేశ్, ఒక శ్రీలంక మూడు కలిపితే ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నాయో అంతకన్నా కూడా దయనీయమైన స్థితిలో ఈ రోజు మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఉందని చెప్పి మీకు ఈ మీడియా మిత్రుల ద్వారా ఈ సభాముఖంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే అక్కడ జరిగిన విధ్వంసాలన్నీ కూడా మీరు చూశారు. అది కూడా కేవలం విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు కలిపి చేసిన పోరాటాలే. ఎప్పుడైతే యువజన సంఘాలు, విద్యార్థి సంఘాలు రోడ్డెక్కుతాయో ఎటువంటి ప్రభుత్వమైనా కూడా కూలిపోవడం ఇది నిశ్చయం అని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. కాబట్టి ఈ రోజు ఏదైతే విద్యార్థి సంఘాలు ఐక్యవేదికగా మేమంతా ఏదైతే పోరాటం చేస్తున్నామో ఇది కేవలం మీకు ఒక చెంపపెట్టు లాంటిదని మాత్రమే నేను చెప్తున్నా. ఎందుకంటే రానున్న రోజుల్లో దీన్ని ఇంకా తీవ్రతరం చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు.